అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి.
కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి. తలపును నీవే ధరణిధరా, తలపును నీవే ధరణిధరా, నా నా నెలవును నీవే నీరజనాభ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. చెంతనపు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. నవ్వును నీవే దామోదరా, నా మణికుయు నీవే మధుసూదన, మణికును నీవే
దామోదరా, నా మణికియు నీవే
మొత్తం సాంగ్స్ వచ్చాయి. మధుసూదన, వినికియు నీవే విఠలుడా, వినికియు నీవే విఠలుడా, నా వెనక ముందు ముందు నీవే విష్ణుదేవుడా, వినికియు నీవే హరి పుండరీకాక్ష.
చెంత నాకు నీవే
శ్రీ రఘురామ,
అంతయు నీవే హరి పుండరీకాక్ష.
కులము
పుట్టుకు నీవే పురుషోత్తమా, కొన నట్ట నడుమ నీవే నారాయణ. పుట్టుకు నీవే పురుషోత్తమా, కోన నట్ట నడుమ నీవే నారాయణ. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, వెంకటేశ వెంకటేశ వెంకటేశ. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, నాకు నెట్టన గతి ఇంకా నీవే నీవే, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ శ్రీ రఘురామ శ్రీ రఘురామ.
అక్క పేరు అక్క? పేరు పేరు మీ పేరు?
నా పేరు వెంకటరమణమ్మ, వింజమూరు, నెల్లూరు జిల్లా.
ఏ ఊరు? ఇంజమూరు, నెల్లూరు జిల్లా. చూడండి బ్యాచ్ అంతా వీళ్ళు భజన కోలాటం బ్యాచ్ వాళ్ళు ఇంజమూరు. ఈమె టీం లీడర్ రామతులసమ్మ. చాలా చక్కగా పాడింది కదా. ఒక్కసారి అందరికి క్లాప్స్ అండి అక్కకు. అన్నమయ్య కీర్తన ఇది. ఏడుకున్నవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మృక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద గోవింద. ఓకే.